హాయ్ అండి, హలో. ఈరోజైతే ఫ్రూట్ ఏంటంటే మస్క్ మిలాన్ అనమాట. మీరు ఎంతమందికి ఇష్టం చెప్పండి? పుచ్చకాయ అంటేనేమో వాటర్ మిలాన్ కదా, ఇదేమో మస్క్ మిలాన్. దీన్ని ఏమంటారు తెలుగులో? ఏమంటారు తెలుగులో? ఏమంటారు? కామెంట్ సెక్షన్ చెప్పండి.
పొప్పడి పండు.
కాదు, పేరు గుర్తొస్తలేదు. సీడ్స్ తీసేసేయాలి. ఈ సీడ్స్ మళ్ళీ మనం మొక్కల్లో వేసుకుని మళ్ళీ వస్తుంది. మనకు ఒక చెట్టు వచ్చింది గుర్తుకుందా? దీన్ని అప్పుడు మనం చూసి దోసకాయనేమో అనుకున్నాను. తర్వాత ఈ పైన లేయర్ ఇలా రఫ్గా వచ్చేటప్పటికి అప్పటికి అర్థమైంది, ఓహో
అవి మనం తిన్నామా? అది ఖరాబ్ అయిపోయింది.
ఖరాబ్ అయిపోయింది.
ఎట్లా?
లోపలికి ఫ్రూట్ ఫ్లై పోయేసి తినేసింది దొంగ ముఖం. అండి లోపల సీడ్స్ తీసేసి పైన తొక్క తీసేసి ఇలా ఒక ప్లేట్లో ఉత్తగైనా దీన్ని చూస్తే కూడా స్వీట్గా బాగానే ఉందండి. అఖిల్ తింటున్నాడు. నాకేమో చక్కెర వేసుకుని దీన్ని మొత్తం జ్యూసీ జ్యూసీగా చేసుకుని తినడం ఇష్టం. చక్కెర వేసేసామనుకోండి మంచిగా నానిపోతుంది. దాన్ని స్పూన్ వేసేసి ఇంకా స్మాష్ చేసేసుకుని తినడం ఇష్టం. నాకు జ్యూస్ కూడా ఇష్టం ఉండదు. అట్లా చక్కెర వేసేసి అట్లా మొత్తం స్మాష్ చేసుకుని తినడం ఇష్టం. మొన్న 10 రూపాయలకు ఒకటి ఇచ్చిండ్రు అనమాట ఇది, అందుకని 4 తీసుకొచ్చాను. ఈ మధ్య వీలైనంత వరకు ఫ్రూట్సే తింటున్నాం. అప్పుడప్పుడు ఐస్ క్రీములు అవి కూడా తింటున్నాను లేండి. కానీ
నువ్వు
నేను కాదు మీరు.
అప్పుడప్పుడు కాదమ్మా మాకు. ఇప్పుడు సమ్మర్ రాని తెలుస్తుంది నీకు.
గొప్ప వద్దే అమ్మా. నాన్న కూడా బంద్ చేస్తున్నాడు ఇప్పుడు ఐస్ క్రీమ్స్, చాలా తక్కువ. ఇంకా ఇంతకుముందు అన్నంత తినట్లేదు. ఆరోగ్యం మంచి కాదు ఐస్ క్రీమ్ తింటే. వీటినే తినండి, ఆరోగ్యానికి మంచిది.
ఇప్పుడు మేము తక్కువ తింటున్నాం. సమ్మర్ స్టార్ట్ అయితే మళ్ళీ ఎక్కువ అవుతుంది.
తినద్దని చెప్తున్నాను. వాటి వల్లనే మన ఫ్యాట్ పెరిగేది. వీటిని ఒకటి ఫోటో తీయవా? ఇది ఇది కరెక్ట్. ఒకసారి దాన్ని మినిమైజ్ చేసేసి షుగర్ వేయు. నెక్స్ట్ చక్కెర వేసేసుకుందాము.
3 స్పూన్ల 2 స్పూన్ల?
చాలు. దాన్ని మినిమైజ్ చేసేసి పోయి స్పూన్ తీసుకురాపు. స్పూన్తో దాన్ని మంచి ఇదిగోండి. నెక్స్ట్ మనం ఒక గిన్నెలో వేసుకున్నాక చక్కెర అది ఇలా మంచిగా స్మాష్ చేసినట్టుగా, అంటే మనం వేసిన చక్కెర అనేటువంటి ఈ యొక్క మస్క్ మిలాన్కి మంచిగా పడుతుంది.
దీన్ని తెలుగులో తర్బూజా అంటారు. కర్బూజా అంటేనేమో వాటర్ మిలన్, తర్బూజా అంటేనేమో ఇది.
వాటర్ మిలన్.
ఎప్పటినే ఆలోచిస్తుంది దీని పేరు ఏంటా ఉండాలి తెలుగులో.
గట్లెందుకు అంటున్నావు? అది ఇది సైడ్ నుంచాడు.
అట్లా అంటే రాదు నాన్న, ఇట్లా పొడిచినట్టుగా అంటే ఇట్లా అంటే దానికి పోదు, నానలేదు కదా ఇంకా. ఇట్లా అంటే కొంచెం ఇప్పుడు ఏం కాదు కానీ తినేసి ఒకసారి.
అంటే ఇప్పుడు నీళ్ళు పోసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు, దాంట్లో నుంచే జ్యూస్ రావాలా?
నీళ్ళు ఎందుకు పోయారు ఇంకా? దాంట్లోకి వెళ్ళి వస్తాయి జ్యూసు.
స్వీట్గా ఉంది మంచిగా.
ఇంకొంచెంసేపు నానుతుంది అనుకో, దాంట్లో ఇంకా బాగుంటుంది తెలుసా.
ఇంతకుముందు ఇట్లా జ్యూసీ జ్యూసీ వస్తుంది కదా.
వస్తుంది నాన్న, ఇంకాసేపు అయితే నానితే వస్తుంది. ఎందుకంటే షుగర్ ఏంటంటే దాంతో మెల్ట్ అయిపోతుంది కదా, అప్పుడు వచ్చేస్తుంది. ఇప్పుడు షుగర్ షుగర్ లానే ఉంది కదా, నీ లిప్స్కి ఉంది చూడ. ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. ఈరోజు మన ఇంట్లో ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బెండకాయ కర్రీ చేస్తున్నాను. కర్రీ చేసేటప్పుడు వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ కొంచెం హడావిడి బిజీలో ఉండే, అందుకోసమని వీడియోని అయితే షూట్ చేయలేదు. బెండకాయలు అయితే నైటే కట్ చేసుకున్నాను. అఖిల్కి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అఖిల్ చదవడం అయిపోయాక అఖిల్ చదివేటప్పుడే కాస్త స్టార్ట్ చేశాను. ఇంకా అఖిల్ చదవడం అయిపోయి అఖిల్ పడుకున్నా, నేనైతే బెండకాయలు కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసేసి ప్లేట్ పైన కర్చీఫ్ అయితే పెట్టేసుకున్నాను. అప్పుడు మంచిగా డ్రై అయిపోతాయి అన్నమాట. ఎందుకలా అంటే మనం మార్నింగ్ లేసాక అవి కట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. అవి కొంచెం ఆరినాయి అనుకోండి మగ్గడానికి టైం ఎక్కువ పట్టదు అనమాట. అందుకోసమని నైటే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఉదయాన్నే లేచిన తర్వాత అఖిల్కి ఎగ్జామ్స్ అని చెప్పాను కదా, తను బ్రష్ చేసుకొని ఇంకా చదవడం స్టార్ట్ చేశాడు. చదవడం స్టార్ట్ చేశాక ఇంకా తనకి ప్రాక్టీసింగ్ కోసం నేను నోట్స్ పెట్టియాలన్నమాట. పెట్టేసి రాస్తాడు. ఈరోజు హిందీ ఎగ్జాము, అందుకని అఖిల్ని ఆనియన్స్ కట్ చేసేయమని చెప్పాను. అఖిలే ఆనియన్స్ కట్ చేసి వేడి నీళ్ళు పెట్టారు తాగడం కోసము. ఆ లోపల నేను క్వశ్చన్స్ అన్నీ పెట్టించేసాను. అఖిల్ ఇప్పుడు క్వశ్చన్స్కి ఆన్సర్స్ రాస్తూ ఉన్నాడు. ఆ లోపల నేనైతే కర్రీ తాలింపు వేసేసాను. ఎందుకంటే బెండకాయ కర్రీ తాలింపు వేసిన తర్వాత మన పోపు గింజలు అన్ని తాలింపు ఎలా వేస్తే మళ్ళీ తాలింపు వేసాక బెండకాయలు వేసేయాలి. <clears throat> జనరల్గా మనము ఆనియన్స్ మగ్గడానికి కానీ వెజిటేబుల్స్ మగ్గడానికి ఉప్పు వేస్తాం కదా, కానీ బెండకాయలకు మాత్రం మగ్గేటప్పుడు అస్సలు ఉప్పు వేయద్దు, గుర్తుంచుకోండి. ఉప్పు వేయకుండా ఇక్కడ మనము చక్కెర వేసుకోవాలి. చక్కెర వేస్తే ఒకదానికొకటి అంటుకోకుండా జిగురు పోవడానికి ఈ యొక్క షుగర్ అనేటువంటి ఉపయోగపడుతుంది. షుగర్ వేసేసి ఒకసారి మంచిగా కలిపేసుకొని, ఊరికే కలపొద్దు. మళ్ళీ ఇంకొక టెక్నిక్ ఏంటంటే ఊరికే కలుపుతా ఉన్న జిగురు ఎక్కువగా అట్లే ఉంటుంది స్టిక్కీగా. ఇలా కలిపేసి మనము కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి గిన్నె కానీ ఇలా కడాయి కానీ కొంచెం మందంగా ఉన్నది తీసుకోవాలి. తీసుకుని ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల అది అంటుకోకుండా మంచిగా వస్తుంది. తర్వాత దీనికోసం కాంబినేషన్ ఏంటంటే ఈరోజు చపాతీ అనమాట. చపాతీ కోసం అయితే పిండి తడుపుకున్నాను. మనకు అప్పుడప్పుడు టైం ఉండదు, హడావిడిగా చపాతీ చేయాలి, కానీ పిండి నానలేదని అనుకుంటాం కదా, కొంచెం గోరువెచ్చటి నీరుతో కలపండి. ఆల్రెడీ అఖిల్ వేడి నీళ్ళు అయితే తనకి లంచ్ బ్యాగ్ లంచ్ బాటిల్లో పోసుకున్నాను, మా స్కూల్ తీసుకెళ్ళే బాటిల్లో. అది hot and cool water bottle. దాంట్లోకి వెళ్ళి వాటర్ తీసుకొని చపాతీకి అయితే పిండి తడుపుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని ఇదిగోండి ఇలా ఉండాలి, చేతికి స్టిక్కీగా అంటుకోవద్దు, కానీ ఇలా ప్రెస్ చేసి ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. దీన్ని ఒక 5-10 మినిట్స్ నాననిద్దాము. మినిమం హాఫ్ అన్ అవర్ నానితే చాలా బాగా వస్తుంది. ఒక 5-10 మినిట్స్ చాలు. ఇప్పుడు టైం కూడా లేదు, 7:20 అయిపోయింది. ఇంకా అఖిల్ నోట్స్ రాయడం అయిపోగానే అఖిల్ స్నానానికి వెళ్ళిపోతాడు. ఆ లోపల నేను చపాతీ వేసేసి బెండకాయ కర్రీ కూడా అయిపోయింది అనుకోండి. దానికి ఇంకా సూర్యభగవానికి దండం పెట్టేసుకొని, ఇప్పుడు మాఘమాసం కదా, సూర్యభగవానునికి అర్ఘ్యం ఇచ్చేసుకొని తను కిందికి వచ్చేసి తులసి కోట దగ్గర నీళ్ళు పోసేసుకొని దండం పెట్టేసుకుంటాడు. ఒక్కోసారి నా స్నానం అయిపోయిన పూజ దగ్గర దేవుడి రూమ్లో అన్నీ రెడీ చేసి పెట్టేసి దీపారాధన కొంచెం చేసేసి వెళ్ళిపోతాడు. ఈరోజు శనివారం కొంచెం టైం పడుతుంది, ఇల్లు తుడిచేసుకోవడము తర్వాత అలంకరణ చేసుకోవడం టైం పడుతుంది కాబట్టి అఖిల్కి నేను ఇచ్చేసి పంపించాను అనుకోండి, లంచ్ బ్రేక్ఫాస్ట్ పెట్టేసి నాకు కూడా ఫ్రీగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు వాటర్ పోసి పెట్టారు కదా, నేను వేడి నీళ్ళు నిమ్మకాయ పోసేసుకొని తాగేస్తాను. ఆ లోపల చూపిస్తాను. ఇంకోటి అఖిల్ది కూడా అయిపోయింది, లాస్ట్ పేజీకి వచ్చేసాడు. ఎందుకంటే హిందీ అయితే పెట్టించేసాను, రాయడానికి వచ్చేసి. ఎందుకంటే వాళ్ళకి టెక్స్ట్ బుక్ హిందీ అంటేనే టెక్స్ట్ బుక్ బిట్స్ ఎక్కువ ఉంటాయి కదా, ఓన్లీ క్వశ్చన్ ఆన్సర్స్ చాలా తక్కువగా ఉంటాయి. అందుకని text book bits night 2 times practice చేయించాను, మళ్ళీ ఇప్పుడు ఒకసారి ప్రాక్టీస్ చేపిస్తున్నాను. ఏంటంటే లాంగ్వేజెస్ అనేటువంటివి ఒత్తులు దీర్ఘాలతోనే పోతాయి కదా, వాటిని మనం ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేపిస్తూ ఉండాలి. అప్పుడే పిల్లలు మిస్టేక్స్ లేకుండా రాస్తారు. మనకు ఆన్సర్స్ రావడం ఇంపార్టెంట్ కాదు కదా, మిస్టేక్స్ లేకుండా రాయడం ఇంపార్టెంట్. మిస్టేక్స్ లేకుండా రాస్తేనే మనకు ఆ క్వశ్చన్కి మార్క్స్ అనేటువంటివి వస్తాయి. ఏమైందబ్బా, డిస్టర్బెన్స్ అవుతుందా? రాయడం అయిపోయింది, తనతోనే కరెక్షన్ చేసుకోమని చెప్పాను. ఎందుకంటే వాళ్ళు రాసింది వాళ్ళే కరెక్షన్. ఆల్రెడీ నిన్న 2 టైమ్స్ నేను కరెక్షన్ చేశాను. ఈరోజు తనని కరెక్షన్ చేసుకోమని చెప్పడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు రాసిన మిస్టేక్ ఏంటో వాళ్ళకి వాళ్ళు రియలైజ్ అయ్యారనుకోండి, ఎగ్జామ్లో ఆ మిస్టేక్ చేయకుండా ఉంటారు. అందుకోసమని తనే తనే కరెక్షన్ చేసుకోమని అయితే చెప్పేసాను అనమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి బెండకాయ అయితే ఇలా మంచిగా ఇప్పుడు చూడండి జిగురు ఏం లేదు కదా, ఇలా జిగురు ఏం లేనప్పుడు మనం ఏంటంటే ఊరికే కలపకుండా కాస్త మనం కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, దానికి ఉన్నటువంటి జిగురు అంతా పోతుంది. అప్పుడు మనం దీంట్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవచ్చు అనమాట. ఇలా జిగురు లేకుండా ఉన్నప్పుడు దీంట్లో రుచికి తగినంత ఉప్పు కారం వేసుకుందాము. బెండకాయ కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, ఆ యొక్క జిగురు టేస్ట్ కానీ అదేమీ లేకుండా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. కారము, తర్వాత వచ్చేసి ధనియా పౌడరు, తర్వాత ఉప్పు.
వేసేసి కలిపేసి ఒక 5 మినిట్స్ సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ యొక్క 5 మినిట్స్లో మధ్యలో ఒక 2-3 సార్లు కలుపుకోవాలి, లేదంటే కారం వేసాం కదా అడగంటి మాడిపోతుంది అనమాట. కారం మాడిపోయిన వాసన వస్తుంది కాబట్టి అలా కాకుండా ఇంకొక 5 మినిట్స్ ఉంచామనుకోండి, ఈ యొక్క ఉప్పు కారం అంతా కూడా దీనికి పడుతుంది. ఇంకా కొంచెం సపరేషన్ వస్తుంది అనమాట ఈ యొక్క బెండకాయల్లో. ఇప్పటికీ మనకి సపరేట్ సపరేట్గా కనిపిస్తుంది కదా బెండకాయలు, ఇంకా సపరేట్ కనిపించి ఇంకా బాగుంటుంది. అసలు జిగురు ఏమీ లేదు చూసారా. కానీ బెండకాయ కర్రీకి కొంచెం టైం టేకింగ్ అనమాట. తొందరగా కావాలంటే టైం పడుతుంది కాదు, అప్పుడు తొందరగా కావాలంటే మనం ఫ్లేమ్ పెద్దగా పెట్టుకోవడం గబగబా కలపడం ఉంటుంది కదా. అలా కాకుండా కర్రీ పొయ్యి మీద వేసేసి మర్చిపోయేలాగా ఉండాలి, అప్పుడు బాగుంటుంది. ఇంకొన్ని స్పూన్కున్నది కొంచెం జిగురు ఉంది కదా, అది దీనికి అనేసామనుకోండి కర్రీకి, అప్పుడు అది కూడా ఆ యొక్క జిగురుదనం వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇంకో 5 మినిట్స్ ఉంచేసి చపాతీ చేసేసుకుందాం. వచ్చేసిన చపాతీలు చేయడం అయితే అయింది. 2 చపాతీలు చేశాను, ఇంకొకటి బుజ్జి చపాతీ, కొన్ని బెండకాయ కూర కూడా అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాను. పెంక పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఎందుకంటే మనము చపాతీలు ఒకసారి రెండో మూడో చేయాలనుకున్నప్పుడు అవి రెండింటిని తాల్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకుని ఒకసారి కాల్ చేసుకోవచ్చు. చాలా వీడియో షూట్ చేద్దామన్న ఉద్దేశంతో వేసా, లేదంటే పెంక పెట్టేసుకునేది కాలే లోపల ఇంకొకటి చేస్తూ ఉంటాను. కొంచెం ఆయిల్ వేసుకుందాము. నేనైతే పిండి కలిపేటప్పుడు ఓన్లీ సాల్ట్ ఒకటే వేసుకుంటాను, సాల్ట్ వాటర్తోనే కలిపేస్తాను. ఒకవేళ మనకు టైం లేదన్నప్పుడు కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో కలుపుతాను అనమాట. అప్పుడు చపాతీలు మంచిగా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి. ఇలా అంచుల కొద్దీ మనము ఇలా అనుకున్నాం అనుకుని చపాతీలు మంచిగా సాఫ్ట్గా వస్తాయి. ఇంత మంచిగా పొంగుతూ వస్తున్నాయి చూసారా. ప్లేట్ తీసుకున్నాను, శివయ్యకి పోసేసి వచ్చా వాటరు. ప్లేట్ తీసుకో, గ్లాస్లో నీళ్ళు తీసుకో. ఊడిపోయిందా? అలా పెట్టేసి నేను దానికి ఇలా పెట్టేసి పిన్ కొడతాను. చూసారా చపాతీ ఎంత మంచిగా పొంగుతుందో. ఇక్కడ గ్లాస్లో నీళ్ళు కూడా తీసుకో. ఇస్తా, చూస్తాను, చూడలేదు ఇంకా. ఏ దేవుడి ఫోటో కావాలి? వాటర్ ఉన్నాయి చూడు ఇంకా చపాతీ ప్లేట్లో.
శివయ్య అంటే ఇయ్యమ్మ.
సరే చూస్తా.
లేకపోతే
ఇదిగోండి చపాతీలు అయితే అయిపోయింది. కాల్ చేస్తాను ఒకటి, ఇంకోటి కాలవాలి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అఖిల్కి ఏంటంటే చపాతీ విత్ బెండకాయ కర్రీ. ఒకప్పుడైతే బెండకాయ కర్రీ బాగా ఇష్టంగా తినేవాడు, ఇప్పుడు అంత ఇష్టం లేదు కదా. చిన్నప్పుడు గుర్తుకుందని కొత్త బెండకాయ కర్రీ తింటుండే తెలుసా?
అప్పుడు ఏంది బీట్రూట్ కూడా అట్లా.
ఇప్పుడు అంత ఇక పిల్లలు పెరుగుతూ ఉంటే వాళ్ళ యొక్క రుచులు అభిరుచులు మారుతూ ఉంటాయి కదా. ఇప్పుడు మనమైనా కానీ నిన్న తిన్నట్టు ఈరోజు తింటామా, తినం కదా. కర్రీ మంచిగా పెట్టుకో. ఇప్పుడు నేను పెట్టిన కర్రీ ఓన్లీ ఒకటే చపాతీకి.
నేను తింటానమ్మా బెండకాయ.
తినాలి, ఏదైనా తినాలి. పప్పులు కూడా అట్లా మంచి
నార్మల్గానే తింటాను ఇప్పుడు. ఇంతకుముందు ఇష్టం ఉంటుంది.
వెజిటేబుల్స్ ఎక్కువ తినేలాగా, రైస్ కాంటెంట్ తక్కువ తినేలాగా అలవాటు చేయాలి. ఇప్పుడు పప్పుతో తినమంటే అస్సలు కొంచెం అద్దుకొని తింటాను. నేను తిన్నాను అనుకుని మంచిగా తినిపించేస్తాను. అందుకే చపాతీ ఉన్నప్పుడు మ్యాక్సిమం నేనే తినిపించడానికి ఇష్టపడతాను. అప్పుడు ఎక్కువ క్వాంటిటీలో పెట్టేస్తాను. రైస్ అనుకోండి లంచ్ బాక్స్లో కాబట్టి కలిపి పెట్టేస్తే తినేస్తాడు. పప్పులు ఎక్కువ కలుపుకొని తినాలి, మనకి ప్రోటీన్ మంచిగా ఉంటుంది కదా. తినేదే వారానికి ఒక్కసారి కూడా తినము, ఒక్కోసారి అయితే 2-3 నెలలో ఒక 2 సార్లు ఏమో చేస్తే కావచ్చు పప్పు కర్రీ. మ్యాక్సిమం వెజిటేబుల్సే చేస్తాను. ఈ మధ్య అయితే పప్పులు మ్యాక్సిమం తగ్గించేసా, వెజిటేబుల్సే ఉంటున్నాయి, వెజిటేబుల్సే చేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు బెండకాయ కర్రీ చేశాను. మేము ఎలాగో బ్రంచే కదా, బ్రేక్ఫాస్ట్ లంచ్ స్కిప్, డైరెక్ట్ బ్రంచే. నైట్ డిన్నర్కి ఏదో ఒకటి చేసేస్తే అయిపోతుంది. ఇంకొక చపాతీ చేసేస్తున్నా అంటే అయిపోతుంది. చపాతీ అయిపోయింది, 2 చపాతీలు కూడా. ఒక చపాతీ తినేసాడు, ఇంకొక చపాతీ తింటున్నాను అనమాట. ఆ లోపల నేను ఇంకొక చపాతీ కాల్చుకొని తీసుకొచ్చా. ఈరోజైతే మన ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చపాతీ విత్ కాలిందా ఇప్పుడు దాకున్నట్టు మెల్లిగా వేరే వేరే.
ఇట్లా.
ఇప్పుడు పెంక మిక్కలు తెచ్చినా ఫస్ట్ పీటు.